శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi కార్యక్రమాన్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. srigurucharitra అధ్యాయం 3. సద్గురు కృప కలుగుతున్నట్టు గుర్తు ఏమిటంటే, నామధారకుడిలాగా గురు మహిమను గురించి తెలుసుకోవాలనే కోరిక అంతకంతకు ఎక్కువ అవ్వడమే. ఇదే నిజమైన భక్తికి గుర్తు. 3, 4 అధ్యాయాలు ఈ విషయాన్నే వివరిస్తాయి. సృష్టి వికాసం కోసమే అవతరించిన వారు అత్రి మహర్షి. ఆ కార్యాన్ని నెరవేర్చటానికి తనను తాను దత్తం చేసుకున్న పరమేశ్వరుడే దత్తాత్రేయుడు. ఆయన త్రిమూర్త్యాత్మకుడైనందువలన గురుధ్యాన శ్లోకం ఆయనకు సంపూర్ణంగా వర్తిస్తుంది. సిద్ధపురుషులందరి రూపంలోనూ మానవులను సదా అనుగ్రహిస్తూ ఉండేది ఆయనే. అంటే భగవంతుడే మానవులకు గురువుగా అవతరించిన దత్తాత్రేయుడు అన్నమాట. అందుకే దత్తావతారాలైన శ్రీపాద శ్రీవల్లభుడు, నరసింహ సరస్వతి, మాణిక్య ప్రభువు, అక్కలకోట స్వామి సమర్థ, షిరిడి సాయిబాబా లాంటి సద్గురువులకు స్కాంద పురాణంలో చెప్పబడిన గురుగీతలోని గురు శ్లోకాలు సరిగ్గా సరిపోతాయి. అలాంటి వారినే ముముక్షువులు అంటే ముక్తిని కోరేవారు ఆశ్రయించాలని, వేరే వారిని కాదని భగవద్గీతలో 4వ అధ్యాయంలో 34వ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పారు. ముక్తిని కోరే భక్తులు ఇటువంటి దత్తావతారాల చరిత్రలను, వారు చేసిన బోధనలను శ్రద్ధగా పారాయణ చెయ్యాలి. వారి లీలలను భక్తిగా వినాలి, చదవాలి, శ్రీ దత్తానుగ్రహానికి పాత్రులవ్వాలి. అప్పుడే మనకు తగినట్లుగా గురువు అనుగ్రహం కలుగుతుంది. అందుకే శ్రీ సాయినాథుడు తన భక్తుడైన కుశాభావు చేత శ్రీ గురు చరిత్రను 108 సార్లు పారాయణ చేయించారు. దాని ఫలితంగానే అతడు సంపూర్ణ దత్తావతారమైన సాయినాథుని అనుగ్రహాన్ని పొందగలిగాడు. నామధారకుడు సిద్ధమునికి నమస్కరించి, ఓ సిద్ధముని, మీరు నా సందేహాలన్నీ తొలగించారు. నాకు గురువు యొక్క యథార్థతత్వం తెలిసింది. మీకు జయము జయము. ఇంతకు మీ నివాసం ఎక్కడా? మీకు భోజనం ఎలా లభిస్తుంది అని అడిగాడు. సిద్ధయోగి అతన్ని కౌగలించుకొని ఆశీర్వదించి నవ్వుతూ, నేను ఎప్పుడూ శ్రీగురుని చెంతనే ఉంటాను. శ్రీ గురుస్మరణమే నాకు ఆహారము. వారి మహిమయే నాకు అమృతతుల్యమైన పానీయము.
ఈ శ్రీ గురు చరిత్ర గ్రంథము శ్రవణం చేస్తుంటే, అంటే వింటూ ఉంటే భుక్తి ముక్తి త్వరగా లభిస్తాయి. పరిశుద్ధులై దీనిని 7 రోజులలో పారాయణ లేక శ్రవణము చేసిన వారి పాపాలు నశించి సంతానము, ధనధాన్యాలు, దీర్ఘాయువు, జ్ఞానము ఎవరికి కోరినది వారికి లభిస్తుంది. నిష్కాములకు అంటే ఏ కోరిక లేని వారికి ముక్తి లభిస్తుంది అని చెప్పి తమ వద్ద ఉన్న గ్రంథాన్ని చూపించారు. నామధారకుడు ఎంతో ఆసక్తితో ఆయన పాదాలకు నమస్కరించి, స్వామి, మీరు ఈ గ్రంథం గురించి చెబుతూ ఉంటే నాకు ఎంతో దూరం నుంచి నడిచి దాహంతో ఉన్నవాడికి సాక్షాత్తు అమృతమే పోసినట్లుగా ఉంది. ఇది వినటం వలన నా అజ్ఞానం ఇంకా తొలగిపోతుంది. దీనిని వినాలనిపిస్తోంది. నా సందేహాలు తొలగించి నాకింత మేలు చేస్తున్న మీరే నా గురుదేవులు, మీరే నన్ను అనుగ్రహించండి అని వేడుకున్నాడు. సిద్ధముని సంతోషించి అభయమిచ్చి అతనిని చెయ్యి పట్టుకొని వెనక శ్రీగురుడు పావనం చేసిన అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు దగ్గరకు తీసుకుని పోయాడు. నామధారకుణ్ణి దాని క్రింద తమకు దగ్గరగా కూర్చోబెట్టుకొని ఇలా చెప్పారు. నాయనా, అజ్ఞానం వలన నీకు శ్రీగురుని యందు దృఢమైన భక్తి కుదరలేదు. ఆయనను సందేహించటం వలననే నీకిన్ని కష్టాలు వచ్చాయి. సదాచార సంపన్నుడైన గురువును పూర్ణమైన భక్తితో విశ్వసించి సేవించే వారికి వారి నిజతత్వం అర్థమవుతుంది. అట్టివారికే కష్టాలు తొలగి అభీష్టాలు నెరవేరుతాయి. నిజానికి సద్గురువు తన పరాభేదం లేకుండా అందరిపైన అపారమైన దయ కురిపిస్తూ ఉంటారు. నీరు ఎత్తైన ప్రాంతంలో నిలవకుండా క్రిందకి జారిపోయినట్లుగా పేరు కోసం భక్తిని ప్రదర్శించుకునే వారికి ఆయన కృప లభించదు. గురువుకు సాటి అయినదేదీ లేదు. కల్పవృక్షము, చింతామణి కోరినవి మాత్రమే ప్రసాదించగలవు. కానీ గురువు మనము కోరని దానిని కూడా ప్రసాదిస్తారు. ఆయన స్పర్శ దీక్షతోనే మనకు ప్రపంచమంతా బ్రహ్మమయముగా దర్శింపచేస్తారు. ఆయననే శంకించే వారికి ఆయనేమి చేయగలరు? తనను సంపూర్ణ విశ్వాసంతో సేవించే వారి వెంటే ఉండి వారిని కాపాడటమే ఆయన ధర్మం. కానీ పామరులు కష్టమొచ్చినప్పుడు ఎవరో చెప్పగా ఆయనను సేవిస్తారు, కానీ శ్రద్ధా విశ్వాసాలతో సరైన పద్ధతిలో సేవింపరు. కనుకనే కొందరి అభీష్టాలు నెరవేరవు. అప్పుడు వారు తమకు గురువేమీ చేయలేదని ఆయనను నిందిస్తారు అని అన్నారు. నామధారకుడు ఆయనకు నమస్కరించి, స్వామి, నాకు శ్రీగురుని లీలలు వినిపించి కృతార్థుని చేయండి. శ్రీగురుడు త్రిమూర్త్యాత్మకమైన భగవంతుడన్నారు కదా, ఆయన అలా ఎందుకు అవతరించారో చెప్పండి అని వేడుకున్నాడు.
సిద్ధముని సంతోషించి, శ్రీగురుని పట్ల నీకు ఇలాంటి శ్రద్ధ కలగటం ఎంతో శుభసూచకం. ఇంతవరకు శ్రీగురుని లీలల గురించి ఇంత ప్రీతితో అంటే ఇంత ఇష్టంగా ఎవ్వరూ అడుగనే లేదు. ముముక్షువులకు అంటే ముక్తిని కోరే భక్తులకు మాత్రమే ఇటువంటి అభిరుచి కలుగుతుంది. నీకు ధర్మ అర్థ కామ మోక్షాలనే పురుషార్థాలు తప్పకుండా సిద్ధిస్తాయి. నీ శ్రద్ధ నాకెంతో ఆనందాన్ని కలిగిస్తోంది. నీవడిగినది చెబుతాను, శ్రద్ధగా విను. జగత్తుకు మూలకారణమైన భగవంతుడు మొదట అనేకమవ్వాలని సంకల్పించినప్పుడు ఆయన శక్తి త్రిగుణాత్మకంగా మారి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల రూపం ధరించింది. వాటిలో రజోగుణం ప్రకోపించినప్పుడు సృష్టికర్త అయిన బ్రహ్మ రూపంలో ఆ శక్తే సర్వాన్ని సృష్టించింది. సత్వగుణం బలీయమై విష్ణు రూపంలో సర్వాన్ని పాలిస్తుంది. తమోగుణం బలీయమైనప్పుడు అదే మహేశ్వరుడై సర్వాన్ని సంహరిస్తుంది. అంతేగాని నిజానికి ఆ ముగ్గురికి భేదమేమీ లేదు. పూర్వం సూర్యవంశానికి చెందిన అంబరీషుడు అనే రాజు ఉండేవాడు. ఆయన నిరంతరం హరినామస్మరణ చేస్తూ అతిథి సేవలతో పాటు దృఢమైన నిష్ఠతో ఏకాదశి వ్రతం ఆచరించేవారు. ఏకాదశి వ్రత నియమం అంటే ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును పూజించి ఉపవాసం ఉండి జాగరణ చెయ్యాలి. మరునాడు ద్వాదశి తిథి నాడు సూర్యోదయమైన 1.5 గంటల లోపుగా పూజ ముగించి ప్రసాదం భుజించాలి. ఇది పారణ నియమం. ఒకరోజు ద్వాదశి తిథి ఒక్క ఘడియ మాత్రమే ఉందనగా దూర్వాస మహర్షి శిష్య ప్రశిష్యులతో కలిసి ఆయన దగ్గరకు వచ్చారు. అంబరీషుడు ఆయనను పూజించి త్వరగా అనుష్ఠానం పూర్తి చేసుకుని భోజనానికి రమ్మని ప్రార్థించాడు. అప్పుడు ఆ మహర్షి స్నానానికి నదికి వెళ్ళి పారణ సమయం మీరిపోతున్నా కూడా ఆలస్యం చేయసాగాడు. తిథి మించిపోతే అంబరీషునికి వ్రతభంగం అవుతుంది. అలా అని అతడు భోజనం చేస్తే అతిథిని నిర్లక్ష్యం చేసిన వాడవుతాడు. అందుకని అతడు ఆ రెండింటినీ పరిరక్షించుకోదలచి కొద్దిగా తీర్థం అంటే నీటిని మాత్రం త్రాగాడు. ఇంతలో దూర్వాసుడొచ్చి కోపించి, రాజా, అనేక జన్మలను పొందుదూగాక అని శపించాడు. అంబరీషుడు భయపడి శ్రీహరిని శరణుజొచ్చాడు. అప్పుడు ఆయన సాక్షాత్కరించి దూర్వాసునితో, మహర్షి, నా భక్తుడు నీ శాపాన్ని భరించలేడు. అతనిని రక్షించటం నా ధర్మం. అయినా మహర్షులైన మీ శాపం వ్యర్థం కాకూడదు కనుక ఆ శాపాన్ని నాకు వర్తింపచేయి అని అన్నారు.
అలాగైనా శ్రీహరి తిరిగి తిరిగి అవతరిస్తూ లోకోపకారం చేస్తారని తలచిన దూర్వాసుడు ఎంతో సంతోషించి, విశ్వాత్మ, మీ గురించి తపస్సు చేస్తున్న యోగులకు ప్రత్యక్ష దర్శనమివ్వటానికి, జీవులను ఉద్ధరించటానికి మీరు భూలోకంలో ఎప్పుడూ అవతరిస్తూ ఉండండి అని అన్నారు. అందువల్లనే విష్ణువు మత్స్యావతారం మొదలైన అవతారాలను ఎత్తారు. కానీ వాటిలో కొన్ని గుప్తముగా ఉండి ఉత్తమ తపస్సులకు మాత్రమే తెలుసుకోవడానికి సాధ్యమైన ఉన్నాయి. అటువంటి అవతారాలలో ఒకటి దత్తాత్రేయుడు. ఈయన అత్రి అనసూయలకు జన్మించారు. శ్రీ గురుదత్తాయ నమః. మూడవ అధ్యాయం పూర్తి అయింది.
అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు బాగుందనిపిస్తే, నేను చెప్పిన విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొంతమంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. దానివలన నాకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీ సలహాలు, సూచనలు, అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.